ప్రేమించాలన్న చివరి కోరిక తీరకుండా పోయావా రాజా?
కోరికలు తీరకుండా పోతే ప్రేతాత్మ అవుతాడురా. ఇక్కడే ఎక్కడో తిరుగుతూ ఉంటాడులే.
ఆత్మ అయిపోయే ఈగలను దోమలను వస్తావు అనుకుంటే మనుషులే వచ్చావా?
ఆత్మేంట్రా నీ ఎంకమ్మా బతికే ఉన్నా?
మందులో ఉన్నాని మాయ చేయక ఆత్మరాజా.
నమ్మవా?
రాజా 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 ఇన్నాళ్ళు ఏమైపోయావు రాజా?
కాజా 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 రే. ఆ సోదంత తర్వాత రా. శ్వేత ఎక్కడ్రా?
దొరకునా ఇటువంటి సేవ, దొరకునా ఇటువంటి సేవ, నీ పదరా.
శ్వేతను ప్రేమించిన వాడు పోయాడు, దాన్నేమో వీడు పెళ్లి చేసుకుంటున్నాడు. నెల రోజులుగా నాకేంట్రా ఈ టార్చర్? ఎనీవే, ఆపమన్నందుకు thanks.
విద్యాకుట్టి ఈ మూమెంట్ చెయ్యి చేయరా.
ఒరే, అది మూమెంట్ కాదురా, పనిష్మెంట్. ఆ మూమెంట్ చేస్తే మోకాళ్ళ చిప్పలు టపటప టపటప పగిలిపోతాయిరా. ఏంటండి ఇంత చిన్న విషయానికి అంత షార్ప్ నైఫ్ ఎందుకు? మీకు కావాల్సింది మూమెంట్సేగా. Music stop.
చూడు నాన్న, లాస్ట్ టైం ఏదైతే ఉందో రాహుకేతువుల మీద కాన్సన్ట్రేట్ చేయడం వల్ల శని హర్ట్ అయిపోయి నీ పెళ్లికి అడ్డుపడ్డాడు. ఈసారి ఏదైతే ఉందో ఎటువంటి ఆటంకము కలగకూడదని చెప్పేసి ఈ బిలకంబోదిని యాగం చేయించాను.
కన్ఫర్మా?
నువ్వే కంపెనీ షూ వాడుతున్నావు నాన్న?
బాటా.
తేడా వస్తే దాంతో కొట్టు నాన్న. చచ్చినోడు బతికొస్తే తప్ప ఈ పెళ్లిని ఎవ్వడూ ఆపలేడు నాన్న.
అయ్యో
తొందరగా రెడీ అవ్వు.
Hi girl. ఏ శ్వేత బేబీ, ఇదిగో అమ్మాయి, I love you. Same shock same Raja. The.
అన్నా, ఆ రాజాగాడు బతుకొచ్చినానా?
అరే గుడ్డి జఫా, నువ్వు అరవాల్సింది ఆ పిల్లల్ని లేపుకుపోతున్నాడని రా.
అన్నా, వాడు వద్దామని లేపుకోవతున్నానా?
అక్కడ ఇటు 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 కాసేపు లోపల ఉండరా.
శాస్త్రంలో ఏదైతే ఉందో చచ్చిన వాడు మళ్ళీ బతికొచ్చే కాన్సెప్టే లేదయ్యా.
చిన్న పలకరింపు. శంభు శాస్త్రి గారు కులాసాయనా?
కాన్సెప్ట్ మారిందిరా బిడహరి.
సూపర్ కాజా.
ఏమైందిరా?
నీ పెళ్లి పెటాకులైందిరా. ఆ రాజాగాడిని చంపేశాను అనుకున్నావు కదా, వాడు బతికి బుల్లెట్లా వచ్చి రాకెట్లా దాన్ని తన్నుకుపోయాడురా.
ఛాన్సే లేదు.
Nithya Menen five six five four.
Guruji okay Guruji.
తకిట తదిమి తకిట తదిమి తందాన హృదయ లయల జతుల గతుల తిల్లాన తడబడు అడుగుల తప్పని.
Stop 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 stop, ఆగు ఆగు, పద పద పద.
అయ్యా, లోపల ప్యాసింజర్ అగుబుల్లా నీకా?
తేడా వస్తే ఆ షూతో కొట్టున్నానా?
ఎక్కడ్రా
వాడిని చేజ్ చేస్తున్నామనా?
రాజా? ముందు దారిని రా.
తిప్పే తిప్పే.
దొరికాడా?
వాడు దొరకకుండా వెళ్ళిపోతాడానా? నువ్వు వచ్చేసరికి రెండు గిఫ్ట్లు, ఒకటి వదినమ్మ, రెండోది వాడి శవం.
అక్వేరియంలో ఫిష్ లో ఉండేవాడివి ఫారెస్ట్ లో పుల్ల అయిపోయావేంటన్నా? చివరగా నాకు చిట్టు కోరిక ఉందన్నా.
కోరుకోరా బాయ్.
ఓ విజిల్ వేసుకోవచ్చన్నా? విజిల్.
చిన్న పోరా నువ్వు. అరా బాయ్, విజిలేసేమొస్తుందిరా, వేసుకో.
ఒరే బిషో, ఇదేనా లాస్ట్ విష్? బాయ్.
అవును.
రే ఫిష్, ఎక్కడ్రా శ్వేత?
అన్నా ఇంకేడుందన్నా, లేపుకొని వెళ్ళిపోయిండు.
ఎక్కడ్రా? లేపుకుపోయాడా? మరి ఎంజాయ్ చేస్తూ విజిల్స్ వేస్తున్నారేంట్రా? వాడు ఎక్కడికి తీసుకెళ్ళినా శ్వేత నాదే.
నువ్వేంటి ఇంకా షాక్లో ఉన్నావు? ఓ ఈ హెలికాప్టర్ ఏంటి, కమాండర్స్ ఏంటి, చచ్చిపోయాడు మళ్ళీ బతికి రావటం ఏంటి? అదే కదా అదే కదా అదే కదా. అసలు ఏం జరిగిందంటే అది
మానవా, అదొక దేవరహస్యం. నీవు చెప్పాలనుకున్నా నోరు పెకలదు, మాట బయటికి రాదు.
రాజుగారు అంటే ఇప్పుడు నేను ఆంధ్రాలో హోమ్ మినిస్టర్ని.
ఏం చెప్పకుండా పైలట్తో మాట్లాడతావేంటి? మినిస్టరా? ఆంధ్రాలో మినిస్టర్ అవ్వడం అంత ఈజీయా? నాకేదో డౌట్గా ఉంది.
ఇదిగో పైలట్, బండి వెనక్కి దింపు, దీన్ని దింపేద్దాం
సార్ ఓకే సార్.
ఎక్కడా?
ఆ హార్బర్ రోడ్ దగ్గర.
వద్దు ప్లీజ్, దింపొద్దు.
అమ్మా, ఇన్నాళ్ళకి తిరిగి వస్తే కాంగ్రెస్ కిస్ ఇవ్వాలి కానీ సిబిఐ వాళ్ళగా క్వశ్చన్లు ఏంటి క్వశ్చన్లు?
రాజా
రాజేది నేను కాదు నిన్ను.
రాజా
రా.
రాజా, ఇదేనా మనం ఉండబోయే ఇల్లు?
మనం కాదు నువ్వు.
మరి నువ్వు?
కొన్ని విషయాలు నువ్వు అడగకూడదు, టైం వచ్చినప్పుడు నేనే చెప్తాను.
ఇంత పెద్ద ఇంట్లో నేను ఒక్కదానేనా?
తోడుగా నేనున్నానులేమ్మా.
అమ్మా, నువ్వు ఇక్కడికి ఎలా వచ్చా?
నిన్న అక్కడ లిఫ్ట్ చేయకముందే మీ అమ్మని ఇక్కడ షిఫ్ట్ చేస్తాను. ఇది మళ్ళీ షాక్లోకి వెళ్ళిపోయిందిరా, ఇప్పుడప్పుడే బయటికి రాదు. నాకు అవతల చాలా పనులు ఉన్నాయి, చూసుకోరా బాబు, చూసుకో చూసుకో చూసుకో. ఓ ఓ ఓ ఓ ఆగండి ఆగండి. వీడితో తేల్చుకోవాల్సిన పాత లెక్కలు చాలా ఉన్నాయి, అందుకే ఎవరి కొంపలకు వాళ్ళు వెళ్ళిపోయి రిలాక్స్ అయిపోండి. ఏయ్, హోమ్ మినిస్టర్ని నేను కళ్ళు మూసి తెరిచే లోపు మీరు గాని మీ బళ్ళు గాని కనిపించకూడదు. షూట్! అదే
శభాష్! చావు దెబ్బలు తిని మళ్ళీ బతికొచ్చిన నీ పవర్ కి, చావును ఎదురుగా ఉంచుకుని ఒంటరిగా నిలబడ్డ నీ ధైర్యానికి ఫిదా అయిపోయాన్రా. ఈసారి నిన్ను ఆ ఖుదా కూడా కాపాడలేడ్రా.
రేయ్, మీ ఫోన్లు మీ చేతిలో పట్టుకోండి. పెళ్ళం, పిల్లలు, లవరు ఎవరుంటే వాళ్ళతో శుభ్రంగా మాట్లాడేసుకోండి. ఎందుకంటే చివరిగా మీకు గుర్తుండేది రెండే, ఒకటి ఫేసు, రెండోది పంచు.
రేయ్ ఏంద్ర ఆగు. అరే ఈడేందన్నా పంచ్ డైలాగ్ కొట్టి పారిపోతుండు. రేయ్ ఆగరా
ఏ నర్సింగ్, ఎందుకు రాగావు?
అన్న, ఒక్కసారి అక్కడ చూడన్నా. చిన్నప్పటి నుంచి శ్మశానము దయ్యాలంటే నాకు భయం అన్నా, అందులో నాడు చచ్చి బతికిండు.
ఒరే నర్సింగ్, లోపలికి రారా. కాంచన చూసావా? చంద్రముఖి, రెండు సినిమాలు కలిపి చూపిస్తాను రారా.
ఎక్కడికి రా?
ఆ రెండు సినిమాలు నేను చూసేసానన్నా, నేను వెళ్ళిపోవచ్చు కదన్నా? వెళ్ళిపోతాను.
లోపలికి పోదరా. రండ్రా.
శ్రీ ఆంజనేయ, శ్రీ ఆంజనేయ.
మర్చిపోయావా? ప్రసన్నాంజనేయం.
Thank you.
నేను చూడండి దెయ్యమా, మా తాత తొడగొడితే దెయ్యాలని పారిపోతే తెలుసా? చిన్నప్పటి నుంచి దెయ్యాలతో ఆడుకుంటూ పెరిగాను రా. వాటి తలలు తీసి ఫుట్బాల్ ఆడుకుంటాను రా తెలుసా? చెప్పు తమ్ముడు.
ఈ ఫుట్బాల్ ఓకేనా?
ఏదిరా?
రౌడీ బావా, అలాగే వెనక్కి రా, మెల్లగా. అక్కడే అక్కడే అక్కడే. అదే అదే.
ఎవరు నువ్వు?
అర్ధరాత్రి దారి తప్పిన లేత పాపని.
లేత పాపవా?
ముందు దారి చూపిస్తే.
సూపర్ ఫిగర్ రా, కత్తిలా ఉందిరా. రే ఫిఫ్టీ ఫిఫ్టీ రా.
నేను ముందు చూసాను దీన్ని.
రే అన్నిట్లో వాటా అడుగుతావు, ఇందులో వాటా ఇవ్వరా?
ఇవ్వను.
ఆపండి బావులు, ఎవరు ఒక్కరే.
ఆ ఒక్కని నేనే.
నర్సింగ్ బావా, కామంతో కళ్ళు మూసుకుపోయి నీకేం తెలియట్లా, ఒకసారి కిందకు చూడు. కింకరా, మీరేంటి ఇక్కడ? అంటే నన్ను వెళ్ళిపోతా, పైకి వెళ్ళిపోతాను, పైకి వెళ్ళిపోతా. ఆవేశం ఎక్కువ, బుర్ర తక్కువ ఏదోకి.
వచ్చిన కార్యము ముగిసినది, జయ హో యమ.
మేము బయలుదేరదము.
కింకరా, రాజుగారు అడగనని చెప్పు.
రే బీహార్, వాడు పోయాడా?
మీరు ప్రయత్నిస్తున్న వ్యక్తి కొన్ని లోకాలు దాటి పోవచ్చున్నాడు. దయచేసి వచ్చే జన్మలో వీడు మనిషిగా పుడితే ప్రయత్నించండి.
ఎవరది?
రవీందర్. మంచిగా మారండ్రా అంటే నన్నే లేపేయాలని చూస్తారా? ఇప్పటిదాకా మీ ఆటలు నేను చూశాను. ఇక నుంచి నేను వెయ్యబోయే దరువు ఎలా ఉంటుందో చూడండ్రా.
హలో,
నేను ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ నుంచి పార్థసారథి మాట్లాడుతున్నాను సార్.
పార్థసారథి గారు చెప్పండి.
ఇంకో గంటలో మీ ఇంట్లో రైడ్ జరగబోతుంది సార్.
రైడ్? మన ఇంట్లో ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అంట. డబ్బు, అగ్రిమెంట్స్, డాక్యుమెంట్స్ అన్ని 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 మొత్తం ప్యాక్ చేయండి, ప్యాక్ చేయండి.
త్వరగా రారా. బీపీ పెరిగినప్పుడు ఫ్లూట్ వాయించాలని తెలీదా? కానీ
ఇవన్నీ కార్లో ఎక్కించుకుని ఎక్కడ ఆకుండా సిటీలో తిరుగుతూనే ఉండండి. వెళ్ళండి వెళ్ళండి, నేను చెప్పినప్పుడే తిరిగి రండి. చెప్పండి పార్థసారథి గారు.
ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్, రైడ్ క్యాన్సిల్ అయిందట.
క్యాన్సిల్ అయిందా సార్? రేయ్, రైడ్ క్యాన్సిల్ అయింది, వెంటనే ఇంటికి వచ్చేయండి.
Okay sir.
ఆ పార్థసారథి చెప్పండి.
రైడ్ జరుగుతుందట సార్.
ఏంటి ఓసారి ఉందంట, ఓసారి లేదంట?
నేనే చేయను సార్, ఈసారి రైడ్ కన్ఫర్మ్ జరుగుతుందట సార్.
సార్ రేయ్, రైడ్ ఉందంట, తిప్పండి తిప్పండి, తిరుగుతూనే ఉండండి.
సార్ నేను పార్థసారథిని.
ఏంటి మళ్ళీ రైడ్ క్యాన్సిలా? పొద్దునుంచి ఫోన్ చేసి దొబ్బుతున్నావు కదయ్యా.
నేను దొబ్బడం ఏంటి సార్, మీకు ఇదే ఫస్ట్ టైం ఫోన్ చేయడం సార్.
ఫస్ట్ టైం అంటే రవీందర్, my God, నా డబ్బులు, నా ప్రాపర్టీ.
సార్.
హే, నా డబ్బు సేఫేగా?
అంతా సేఫే సార్.
వెంటనే వెంటనే ఇంటికి వచ్చేయండి.
అలాగే సార్.
శాంతారాం, నీ ప్రాపర్టీస్ నీ సేఫ్ కదా, డబ్బంతా సేఫ్ కదా, అన్ని ప్రాపర్టీస్ కరెక్ట్గా ఉన్నాయి కదా? చెప్పు శాంతారాం, నీ పోలీస్ సెక్యూరిటీ కావాలా? అదిగో తీసుకో, వాడుకో.
వెళ్ళిన బళ్ళు వెళ్ళినట్టే వచ్చాయి, ఎలా కొట్టేసావురా?
పొద్దున్న నుంచి సాయంత్రం దాకా సిటీలో బళ్ళు వేసుకుని ఓ తిరిగేమన్నావు. వాళ్ళు మనుషులు కాదా? ఆకలేదా? దాహమేదా?
రాదా? ఇలాంటి బోలెడు ఉంటే శాంత.
మర్యాదగా నా డబ్బు నాకు ఇచ్చేయ్.
ఓరి బాబోయ్, ఓరి పిఏ, కాలర్ పట్టుకుని చెప్పేస్తున్నాడు, ఏదో ఒకటి చెయ్యరా.
సార్. వామ్మో!
పోలీస్ కమిషనర్ కాపాడండి.
హోమ్ మినిస్టర్ గారి మీద చేయేసాడంటే స్టేట్ మీద వేసినట్టే.
నా శాంత డార్లింగ్ రా, నా దిల్కే టుక్కురా, వాడిని కొట్టకండి, నేను చూడలేను.
ఓకే, అర్థమైంది సార్. ఆఫీసర్,
ఒరేయ్, ఇద్దరే కొడితే ఓకేరా, మీరు అందరూ కలిసి వాడిని కొడితే నా కళ్ళతో నేను చూడలేను రా బాబోయ్, నేను చూడలేను బాబోయ్, చూడలేను.
ఓకే, అర్థమైంది సార్. సెక్యూరిటీ మీరు కూడా కలిసి కుమ్మండి.
బాసు, నిన్ను చంపిన ముగ్గురులో ఒక్కడిని జైలుకి పంపించా, మిగతా ఇద్దరిని కూడా వదలను వదలను వదలను.
చంపై రాజా, కుమ్మై ఇరగదీసాయి. నువ్వు ఏదంటే అదే రైట్, నువ్వు ఏదంటే అదే బాంచన్.
నెక్స్ట్ ఐటమ్, హ్యాపీగా పెళ్లి చేసుకోవాలి, ఊరంతా జామ్ జామ్ అదిరిపోవాలి.
అదరడానికి మనకెవడున్నారా? అనాథలం కదరా.
రే కాయా, అలా మాట్లాడకో, అలా మాట్లాడకో. మనం అనాథలం కాదురా, మనకి అమ్ముంది.
మరి అమ్మా ఎక్కడ?